టైర్ 2 హీరోల్లో నితిన్ మళ్లీ హిట్టు కోసం మళ్లీ గజనీ మొహమ్మద్లా బాక్సాఫీస్ పై దండయాత్ర చేస్తున్నాడు. అయినా ఫలితం లభించడం లేదు. వరుస ఫ్లాపుల తరువాత ఇష్క్ సినిమాతో మళ్లీ సక్సెస్ బాటపట్టిన నితిన్ ఆ తరువాత అదే ఊపుని కొనసాగిస్తూ వరుస విజయాల్ని తన ఖాతాలో వేసుకున్నాడు. కానీ గత కొంతకాలంగా మళ్లీ వరుస పరాజయాలతో సతమతమవుతున్నాడు. రీసెంట్గా వెంకీ కుడుములతో నితిన్ చేసిన మూవీ రాబిన్హుడ్. దీనిపై భారీ ఆశలు పెట్టుకుంటే ఇది కూడా భారీ ఫ్లాప్గా నిలిచి నితిన్కు షాక్ ఇచ్చింది. రూ. 60 కోట్లతో తీస్తే అందులో సగాన్ని కూడా రాబట్టలేకపోయిందంటే రాబిన్హుడ్ ఏ స్థాయి డిజాస్టర్గా నిలిచిందో అర్థం చేసుకోవచ్చు. ఇదిలా ఉంటే ఈసారి ఎలాగైనా సక్సెస్ని సొంతం చేసుకోవాలనే పట్టుదలతో నితిన్ చేసిన సినిమా తమ్ముడు. Dil Raju నిర్మించిన ఈ సినిమాపై నితిన్ భారీ అంచనాలు పెట్టుకున్నాడు. దాదాపు రూ. 70 కోట్లతో దీన్ని నిర్మించారు. Nithiin కెరీర్లోనే అత్యంత భారీ బడ్జెట్తో నిర్మించిన మూవీ ఇది. Venu Sriram దర్శకుడు. వకీల్ సాబ్ తరువాత తను డైరెక్ట్ చేసిన సినిమా ఇది. కొత్త తరహా కథతో సరికొత్త స్క్రీన్ ప్లేతో దీన్ని రూపొందించారు. ఇటీవలే రిలీజ్ చేసిన ట్రైలర్ సినిమాపై అంచనాల్ని పెంచేసింది. చాలా రోజుల తరువాత రీఎంట్రీ ఇస్తున్న లయ ఇందులో నితిన్కు అక్కగా నటిస్తుండటం మెయిన్ ప్లస్ పాయింట్. అయితే నితిన్ ఉన్న పరిస్థితుల్లో ఈ సినిమా రూ. 70 కోట్లని రికవర్ చేయగలదా అన్నదే ఇక్కడ బిగ్ క్వశ్చన్. Dil Raju ఎంత ధీమాగా ఉన్నా ఒక విధంగా చెప్పాలంటే నితిన్తో బిగ్ గేమ్ ఆడుతున్నట్టేనని అంతా అంటున్నారు. బడ్జెట్ బాగా పెరిగిపోవడంతో ఈ సినిమాకు నితిన్ పారితోషికం తీసుకోలేదట. హిట్ అయితే లాభాల్లో వాటా తీసుకుంటాడట. దర్శకుడిది ఇదే పరిస్థితి. చిన్న సినిమాలు సైతం 100 కోట్ల రూపాయలు రాబడుతున్న నేపథ్యంలో నితిన్ తమ్ముడు హిట్ అంటే రూ. 70 కోట్లకు మించి వస్తాయా అన్నది అందరి డౌట్. ఏది ఏమైనా నితిన్ భవితవ్యం తమ్ముడు చేతిలో ఉందని, ఇది హిట్ అయితేనే మనోడి కెరీర్ మళ్లీ ఊపందుకుంటుందని ఇండస్ట్రీ వర్గాలు అంటున్నాయి.